తప్పుడు వార్తల కేసులో సజ్జనార్ చేసిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రంగా ఖండించారు. సజ్జనార్ కాంగ్రెస్ కండువా కప్పుకో అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆ సజ్జ
మంత్రి కొండా సురేఖ ktr మీద అడ్డగోలుగా మాట్లాడిన రోజు నీ చట్టం నిద్రపోయిందా? ఆ రోజు బాధపడింది కూడా ఒక మహిళే కదా అంటూ ప్రశ్నించారు. ఆనాడు ktr డిఫ డిఫమేషన్ సూట్ వేశారని, మరి ఆ రోజు కేసు ఎందుకు పెట్టలేదని హరీష్ రావు అన్నారు.
కాంగ్రెస్ కండువా కప్పుకో రాదే నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు మీ డీజీపీ నువ్వు మీరు మీ కాకి బుక్ ఏం చెప్తున్నది? మేము చట్టాన్ని అమలు చేస్తున్నాం. మరి ఆనాడు ktr గారి మీద అడ్డగోలుగా మంత్రి సురేఖ మాట్లాడినాడు నీ చట్టం ఏమైంది? ఆ రోజు కూడా బాధపడ్డది ఒక మహిళనే కదా. ఆ రోజు అడ్డమైన ఆరోపణలు చేస్తే మీరు కేసులు పెట్టకపోతే, మీ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే ktr గారు ఆవిడ మీద సూట్ ఫైల్ చేసినారు. సురేఖ గారి మీద కేసీ ktr గారు కేసు వేసినారు. ఏం కేసు అంటే మన డిఫమేషన్ సూట్ వేశారు ktr గారు. మరి ఆ రోజు మీ కేసు ఎందుకు పెట్టలే? ఆ రోజు నీ చట్టం నిద్రపోయిందా సజ్జనార్? ఆ రోజు కాకి బుక్ పనిచేయలేదా సజ్జనార్? ఇవాళ ఒక మహిళ మీద అయిందని తెగ బాధపడుతున్నాం. మరి ఆ రోజు కూడా ఒక మహిళనే కదా. ఒక మంచి నాయకుడు, ఈ రాష్ట్రానికి పేరు తెచ్చిన నాయకుడు ktr గారి మీద అడ్డగోలుగా మాట్లాడితే మరి ఆ రోజు నీ చట్టం ఏం చేసింది? చట్టం చుట్టమైందా ఆ రోజు? ఈ రోజు ఎందుకు ఇంత అర్ధరాత్రి పూట చేస్తున్నారు? ఆ సజ్జనారు కాంగ్రెస్ కండువా కప్పుకో రాదే నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు మీ డీజీపీ నువ్వు మీరు మీ కాకి బుక్ ఏం చెప్తున్నది? మేము చట్టాన్ని అమలు చేస్తున్నాం. మరి ఆనాడు ktr గారి మీద అడ్డగోలుగా మంత్రి సురేఖ మాట్లాడినాడు నీ చట్టం ఏమైంది? ఆ రోజు కూడా బాధపడ్డది ఒక మహిళనే కదా. ఆ రోజు అడ్డమైన ఆరోపణలు చేస్తే మీరు కేసులు పెట్టకపోతే, మీ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే ktr గారు ఆవిడ మీద సూట్ ఫైల్ చేసినారు. సురేఖ గారి మీద కేసీ ktr గారు కేసు వేసినారు. ఏం కేసు అంటే మన డిఫమేషన్ సూట్ వేశారు ktr గారు. మరి ఆ రోజు మీ కేసు ఎందుకు పెట్టలే? ఆ రోజు నీ చట్టం నిద్రపోయిందా సజ్జనార్? ఆ రోజు కాకి బుక్ పనిచేయలేదా సజ్జనార్? ఇవాళ ఒక మహిళ మీద అయిందని తెగ బాధపడుతున్నాం. మరి ఆ రోజు కూడా ఒక మహిళనే కదా. ఒక మంచి నాయకుడు, ఈ రాష్ట్రానికి పేరు తెచ్చిన నాయకుడు ktr గారి మీద అడ్డగోలుగా మాట్లాడితే మరి ఆ రోజు నీ చట్టం ఏం చేసింది? చట్టం చుట్టమైందా ఆ రోజు? ఈ రోజు ఎందుకు ఇంత అర్ధరాత్రి పూట చేస్తున్నారు? ఆ సజ్జనారు కాంగ్రెస్ కండువా కప్పుకో రాదే నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు మీ డీజీపీ నువ్వు మీరు మీ కాకి బుక్ ఏం చెప్తున్నది? మేము చట్టాన్ని అమలు చేస్తున్నాం. మరి ఆనాడు ktr గారి మీద అడ్డగోలుగా